హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన Porankis Kitchenలో మనం చికెన్ pickle ప్రిపేర్ చేసుకుందాం. చికెన్ నిలవ పచ్చడి అండి ఇది. 3 నెలల పాటు నిలవ ఉంటుంది. నేను చెప్పే పక్కా కొలతలతో కనుక మీరు పట్టుకుంటే చాలా టేస్టీగా అలాగే 3 నెలల పాటు నిలవ ఉంటుంది. కానీ 3 నెలలు ఉండనే ఉండదండి ఈ పచ్చడి. నిజం ఇది. అంత త్వరగా తినేస్తారు ఇంట్లో వాళ్ళు, అంత బాగుంటుంది. మరి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కొన్ని టిప్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. అంతేకాదండి, ఈ వీడియోని ముందుగా ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వారు ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకున్నారంటే రెగ్యులర్గా నేను పెట్టే వీడియోస్ మీ ఫోన్కి నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. మరి సబ్స్క్రైబ్ చేసేయండి. కిలో బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఈ పికిల్కి బోన్లెస్ చికెన్ అయితే బాగుంటుంది. బోన్స్ ఉంటే తింటున్నప్పుడు పంటి కిందకు వచ్చి ఇష్టపడరు అనమాట. కాబట్టి కిలో బోన్లెస్ చికెన్ తీసుకొని ఈ సైజు ముక్కలు అక్కడే కట్ చేయించుకుంటే బాగుంటుంది. ఇలా కట్ చేసి తీసుకొచ్చిన తర్వాత 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఫైనల్గా ఉప్పు వేసి మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 2-3 ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలండి. అవేంటో చూడండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్ అండి. ఇది పప్పు నూనె, నువ్వు పప్పు నూనె. ఇప్పుడు పచ్చళ్ళలో నేను వాడే నూనె దీనిలో వేసాను. బాగా కలపాలన్నమాట. ఇప్పుడు ఈ 3 పసుపు, ఉప్పు, ఆయిల్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అయితే మనం పిసుకుతూ కలపకూడదు, కలుపుతూ కలపాలి అంతే. ముక్కను పిసకకూడదండి, పిసికితే చిదురైపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు బాగా మందం ఉన్న కడాయి పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఆన్ చేసుకొని స్టవ్ని దానిలోకి మనం కలిపి పెట్టుకున్న ఈ కిలో బోన్లెస్ చికెన్ ముక్కల్ని వేసేసుకోవాలి. వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ చికెన్లో నుంచి వాటర్ అంతా బయటకు వస్తుంది. ఖచ్చితంగా ఒక 10 మినిట్స్ టైం అయితే పడుతుంది. 10 మినిట్స్ పాటు ఈ వాటర్ అంతా బయటకు వచ్చే వరకు అప్పుడప్పుడు కలుపుకుంటూ మధ్య మధ్యలో చూసారా వాటర్ ఎలా వస్తుందో, ఇలా వస్తున్నప్పుడు కలుపుకుంటూ ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోవాలన్నమాట. అప్పటి వరకు మనం ఈ చికెన్ని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా నేను మధ్య మధ్యలో కలుపుతూ సుమారుగా 10 నిమిషాల టైం అయిందండి. ఇప్పటి వరకు నేను ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఇలా కుక్ చేసుకుంటున్నాను. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని వేరే ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక 6-7 ఇలాచి, ఒక 8-10 లవంగాలు వేశాను, 2 స్పూన్ల ధనియాలు వేశాను. సిమ్లోనే ఉంచుకొని స్లోగా వేయించుకోవాలి. ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత దీనిలోకి ఒక 10 నుంచి 20 వరకు మిరియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మరొక నిమిషం పాటు చక్కగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి సిమ్లోనే. ఫ్లేమ్ పెద్దగా పెట్టారనుకోండి మాడిపోయి పచ్చడి టేస్టే పాడైపోతుంది. కాబట్టి స్లోగా సిమ్లోనే ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదా, వీటిని వేరే బౌల్లోకి తీసుకొని చల్లారినాక పౌడర్ చేసుకుందాం.
చికెన్ అయితే చూడండి ఒక పక్కన కుక్ అయిపోతూ ఉంది. వాటర్ అయితే బాగా వచ్చాయన్నమాట. ఇప్పుడు చూడండి, మరొక 2-3 నిమిషాల పాటు కుక్ చేసిన తర్వాత వాటర్ అంతా ఇంకిపోయింది, ఓన్లీ చికెనే మిగిలింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా కుక్ అవ్వాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఓపికగా ఒక 10 నుంచి 12 నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడైతే నేను పూర్తిగా చల్లారిన వీటిని చక్కగా మిక్సీ చేసుకున్నాను, పౌడర్ ఇలా చేసుకున్నాను. అదే మిక్సర్ జార్లో 50 గ్రామ్స్ కల్లుప్పు తీసుకుంటేనే ఈ పచ్చడి బాగుంటుంది. అదే జార్లో వేసుకుని మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు అడుగు మందం ఉన్న మరొక కడాయి పెట్టుకొని స్టవ్ మీద నువ్వు పప్పు నూనె 250 గ్రామ్స్ అండి, నేను ఇక్కడ తీసుకుంది 250 గ్రామ్స్ పడుతుంది. కిలో బోన్లెస్ చికెన్కి పావు కిలో ఆయిల్ పడుతుంది. ఇది నిలవ పచ్చడి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, లేదంటే పాడైపోతుంది పచ్చడి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని కలుపుకుంటూ కలర్ చేంజ్ అయ్యి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ముక్క లోపల వరకు వేగాలన్నమాట. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో దగ్గరే ఉండి చక్కగా వేయించుకోవాలి. సుమారుగా 6 నుంచి 7 నిమిషాలు పడుతుందండి. ఓపికగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం మీడియం టు సిమ్ టర్న్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరే ఉండి వేయించుకుంటే చూడండి ఇక్కడ చక్కగా కుక్ అవుతుంది. కానీ ఈ కలర్లో మనం తీసేసుకోకూడదు. ఈ కలర్లో తీసుకుంటే పచ్చడి పాడైపోతుంది. ఇంకొక 2 నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత చూడండి ఇలా కలర్ చేంజ్ అయిన టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ కలర్ రావాలండి, బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఇంతకుముందు కొంచెం ముందు చూపించిన విధంగా ఉన్నప్పుడే పచ్చడి వేస్తే పాడైపోయింది, అందుకే చెప్తున్నాను కొంచెం కలర్ రావాలి. చూడండి ముక్క కొంచెం కుక్ అయిపోతుంది. ఈ స్టేజ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా మనం అప్పటికప్పుడు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు వేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి నేను ఫ్రెష్గా తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది 3 స్పూన్లు వేసుకుంటున్నాను. 3 నుంచి 4 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. కొంచెం ఘాటు ఎక్కువగా తినేవాళ్ళు 4 స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. ఇలా కుక్ అయిన తర్వాత మాత్రమే చికెన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి ఇలా కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఏం వేయించవసరం లేదు, ఆల్రెడీ చాలా వేడి మీద ఆయిల్ ఉంది కాబట్టి. చూడండి ఒక 3 నిమిషాల పాటు నేను ఇలాగే వేయించి కుక్ చేసుకున్నాను. చికెన్ పీసెస్ కూడా చక్కగా కలర్ చేంజ్ అయిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయింది. చూసారా, ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ చికెన్ ఆయిల్ అంతా కూడా చాలా వేడి మీద ఉంది కదా, ఇంకా కుక్ అవుతూ బుడగలు వస్తూ ఉన్నాయి కదా. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు, కారం, మసాలా పొడి యాడ్ చేసేసుకోవాలి. 50 గ్రామ్స్ కారం అండి ఇది. ఎండుమిర్చి ఎండలో పెట్టి పౌడర్ చేసిన పొడి, ఇందులో ఏ మసాలాలు కలపకూడదు. ఎండు కారం మాత్రమే 50 గ్రామ్స్ వేసుకోవాలి కిలో చికెన్కి. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా, కల్లుప్పు కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని గెరెట్తో చక్కగా ఇవన్నీ చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. వేడి మీదే ఇవన్నీ వేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా అన్నీ కలిసేలాగా కలుపుకొని పూర్తిగా చల్లారే వరకు ఆగాలి. ఒక గంట సేపు అయినా పర్వాలేదు, ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. అప్పుడు మాత్రమే మనం దీనిలోకి నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఎంత బాగా మిక్స్ చేసుకుంటే ఈ గరం మసాలా, ఉప్పు, కారం అంతా కూడా చక్కగా ఈ చికెన్కి పడుతుందండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని పక్కకు పెట్టేయండి. ఫ్యాన్ గాల్లో కానీ పక్కకు కానీ పెట్టేస్తే పూర్తిగా చల్లారిపోతుంది. వేడి మీద కనుక మనం నిమ్మరసం వేసామనుకోండి చేదు వచ్చేస్తుంది. కాబట్టి వేడి మీద ఎట్టి పరిస్థితిలో వేయకూడదు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, చక్కగా చల్లగా అయిపోయింది. నేను ప్యాన్ పట్టుకొని చూపిస్తున్నాను కదా, పూర్తిగా ఇలా చల్లారిన తర్వాత మాత్రమే మనం దీనిలోకి నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. 6 నిమ్మకాయల నుంచి తీసిన రసం అండి ఇది. మీడియం సైజు నిమ్మకాయల నుంచి 6 నిమ్మకాయల నుంచి తీసాను. 50 గ్రామ్స్ అంత నిమ్మరసం వేసుకోవాలి. కిలో చికెన్కి 50 గ్రామ్స్ నిమ్మరసం అయితే కరెక్ట్ కొలత అనమాట. చక్కటి టేస్ట్ వస్తుంది ఈ పికిల్కి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలి. నిమ్మరసం, మసాలాలు, కారం, ఉప్పు అన్నీ కూడా ఈ చికెన్కి పట్టేలాగా ఇలా ఫైనల్గా బాగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి మూడవ రోజు వరకు అలా ఉంచేసేయండి. మూడవ రోజు ఒకసారి బాగా కలిపి ఆ రోజు నుంచి మీరు ఇంకా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఒక గ్లాస్ జార్లో కనుక పెట్టుకున్నారనుకోండి, 3 నెలల పాటు చక్కగా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. చాలా బాగుంటుంది, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కాబట్టి పెట్టుకుంటారనే ఉద్దేశంతో నేను 1 కిలో బోన్లెస్ చికెన్ తీసుకొని చేసి చూపించాను. మీకు నచ్చితే తప్పకుండా మీరు పెట్టుకుని ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక్క లైక్ ఇచ్చారంటే 10 మందికి ఈ వీడియో షేర్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన స్నేహితులకి, శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. నచ్చితే వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకుంటారు. అలాగే కొత్త వారు ఎవరైనా ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా Porankis kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నమస్తే.